మహానేత ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రెండో డివిజన్ గుడబల్లిపాడులో నివాళి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇతర నాయకులు అందరూ కూడా చేశారు ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రెండో డివిజన్ నాయకులందరినీ పేరు పేరును అభినందిస్తూ ఎన్టీ రామారావు గారు ఏ లోకాన ఉన్నా వారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం ముఖ్యంగా సామాన్య ప్రజల కోసం చేసిన సేవలు చిరస్థాయిగా గుర్తుంటాయి ఎన్టీ రామారావు గారి ఆశయాలతో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీలో నాకు అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది ఆ యొక్క ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం ప్రజల కోసం చేసినటువంటి సేవల్ని గుర్తుకు తెచ్చుకుంటూ వారు ఏ లోకాన్ని ఉన్నా ఎప్పటికి కూడా చిరస్థాయిగా ఆంధ్ర రాష్ట్రంలో వారి పేరు తెచ్చిపోతుంది అదేవిధంగా పేరు పేరును అభినందిస్తూ ఎన్టీ రామారావు గారు ఏ లోకాన్ని ఉన్నా వారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం ముఖ్యంగా సామాన్య ప్రజల కోసం చేసిన సేవలు చిరస్థాయిగా గుర్తుంటాయి ఎన్టీ రామారావు గారి ఆశయాలతో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీలో నాకు అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది ఆ యొక్క ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం ప్రజల కోసం చేసినటువంటి సేవల్ని గుర్తుకు తెచ్చుకుంటూ వారు ఏ లోకాన ఉన్నా ఎప్పటికి కూడా చిరస్థాయిగా ఆంధ్ర రాష్ట్రంలో వారి పేరు నిలిచిపోతుంది అదేవిధంగా అతి త్వరలో జరగబోయే ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కులాలకి మతాలకి ప్రాంతాలకు అతీతంగా ఒక్క తాటి మీద రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేనకి ఓటేయాలని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అన్ని రకాల ముందుకు పోయేదానికి ప్రజలందరూ కూడా ఎవరికి వారు సైనికులుగా తయారై తెలుగుదేశం పార్టీ జనసేన మద్దతుగా వీధుల్లో రావాలని కోరుతూ ఎన్టీఆర్ అంటే ఒక చరిత్ర ఈరోజుకి ఒక రేషన్ కార్డ్ అంటే ఎన్టీఆర్ గారి సృష్టి పింఛను ముప్పై రూపాయలతో మొదలుపెట్టాయంటే ఎన్టీఆర్ గారు ఒక పక్క గృహ నిర్మాణం దేశంలో స్లాబ్ పోసిన ఇళ్ళు అంటే ఎన్టీఆర్ ఆ రోజు కేంద్ర మంత్రి విమానాలు వచ్చి దిగుతూ దేశంలో ఎక్కడా కను ఒక్క స్లాబ్ పోసిన ఇళ్ళు ఉన్నాయంటే అది ఆంధ్రప్రదేశ్ అది ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తారని చెప్పిన సందర్భం మర్చిపోలేదు దేశంలో మహిళలకి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిలో పురుషులు మహిళలు సమానమని చెప్పి ఆ హక్కు కల్పించినోడు మాండలిక వ్యవస్థ తెచ్చినోడు ఈ పద్దెనిమిది గంటలు కరెంటు ఒక యాభై రూపాయల హార్స్ పవర్కి కడితే పద్దెనిమిది గంటలు సంవత్సరం అంతా ఫ్రీ పవర్ ఇచ్చినోడు ఎన్టీ రామారావు ఇటువంటి ఎన్నో సింగిల్ విండో సిస్టమ్ తెచ్చినోడు ఎన్టీ రామారావు గారు చెప్పుకుంటూ పోతే ఎన్ను ఉన్నాయి అందుకని మహానుభావుడు ఆ పార్టీలో మేము అందరూ ఉండటం డెఫినెట్గా ఆయన ఆశీసులు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి రాబోతుంది రాష్ట్ర భవిష్యత్తుని మళ్ళీ పునర్నిర్మాణం చేసే పరిస్థితులు ఆయన ఆశీస్లు మాకుంటాయని చెప్పేసి నేను